Hi అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మేము విలేజ్కి అయితే వచ్చాము. ఎందుకు అనుకుంటున్నారా? ఇంట్లోని సత్యనారాయణ స్వామి వ్రతం ప్లస్ అయ్యప్ప స్వామి పూజ అయితే పెట్టుకున్నామండి. ఎందుకు అంటే మా బావగారు స్వామి మాలేస్తారు, అందుకని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి చక్కగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. బట్ పూజ వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు. పూజ వీడియో అయితే తీయడం నాకు అవ్వలేదు. మధ్యాహ్నం భిక్ష కూడా ఇంటి దగ్గరే పెట్టుకున్నాం, అది కూడా వీడియో తీయడం అయితే అసలు అవ్వలేదండి. మధ్యాహ్నం ఇంకా మార్నింగ్ పూజకి మా బాబుని అయితే స్కూల్కి అయితే పంపించేసాము. ఇంకా నైట్ కూడా సన్నిధానంలో అయితే మేము భిక్ష పెట్టుకున్నామండి. ఇంకా పెద్ద బాబుని చిన్న బాబుని కూడా తీసుకొని మేము బా బావగారు ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి మళ్ళీ సన్నిధానానికి అయితే వచ్చామండి. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ అండి. బయట అయితే నేను అంబలం పూజ చూసానండి చాలాసార్లు. బయట నైట్ టైం అవుతుంది చూసారు, అంబలం పూజ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఎంత బాగా అనిపిస్తుంది నాకు అంబలం పూజ. కానీ అంబలం పూజ పెట్టుకోవాలంటే అమౌంట్ చాలా ఎక్కువ అవుతుంది. సన్నిధానాలకి అయితే నేను ఫస్ట్ టైం వచ్చానండి. సన్నిధానాలకు అసలు ఆడవాళ్ళు రాణిస్తారు అనే విషయం అయితే నాకు తెలీదు. ఆ రోజు అయితే ఇంకా గురుస్వామిని అడిగితే రండి వెనకతలు కూర్చోండి అని చెప్పారు. ఇంకా వెనకతలు కూర్చొని ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా వీడియో అయితే క్యాప్చర్ చేశానండి ఆ టైంలో నేను. ఏంటి అంటే స్వామిలు బయట ఎంత పనున్నా సరే కరెక్ట్గా ఆ టైంకి ముగించుకొని వాళ్ళ సన్నిధానానికి అయితే వచ్చేస్తారని చక్కగా చల్ల నీళ్ళతో స్నానం చేస్తారండి. ఆ ఆ రోజైతే మేము వణికిపోతున్నామండి. ఆ పూజ టైంలో మేము వణికిపోతున్నాం. అలాంటిది వాళ్ళు చల్ల నీళ్ళతో స్నానం చేసి ఇంకా దేవుడు సన్నిధానాలకు వచ్చే వాళ్ళకి ప్రాబ్లమ్స్, బయట పనులు, టెన్షన్స్ అన్నీ వదిలేసి ఇంకా దేవుళ్ళో లీలమైపోయి ఆ పూజ భజన చాలా బాగా చేస్తారండి. ఇంకా లీలమైపోయి డ్యాన్స్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగా డ్యాన్సులు చేస్తారు. ఇంకా అయ్యప్ప స్వామికి చిన్నపిల్లలు మాలేస్తారు కదండి, అదంటే వాళ్ళకి ఆ చిన్నపిల్లలు అంటేనే అయ్యప్ప స్వామికి చాలా ఇష్టం. అంటే ఇక్కడ ఒక బుడ్డోడు వేసాడండి, వాడికి సిక్స్ ఇయర్స్ ఉంటాయి పాపం. చాలా అంటే చాలా బాగున్నాడు. వాడు పడుకుని పోయాడు, అందుకే పడుకున్న వాళ్ళకి వీడియో తీయకూడదని నేనైతే తీయలేదు. ఇంకా వీళ్ళ పూజ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. చూసారు ఇంకా వాళ్ళు ఎంత యాక్టివ్గా అయితే డ్యాన్సెస్ వేసేస్తున్నారో. లాస్ట్లో ఉన్నది మా బావగారండి. వాళ్ళు ఎంత యాక్టివ్గా డ్యాన్స్ చేస్తున్నారు చక్కగా, ఎంత యాక్టివ్గా దేవుడిలో లీలమైపోయి ఉంటారండి వాళ్ళు. వాళ్ళకి ఇటువంటిది ఏది అనిపించదు. మాల్లో ఉన్న రోజులు చల్లనీళ్ళు, ఇంకా వాళ్ళకి అదేం తెలీదు, ఇంకా ఆ భక్తి భావంతోనే ఉంటారు. ఇదిగోండి ఇక్కడ వడ్డిస్తున్నది మా బావగారు వాళ్ళ బాబు. ఇంకా నైట్ అల్పాహారం టైంలో మా బావగారు, గురుస్వామి, మా ఆయన అందరూ కలిపి ఇంకైతే వడ్డేస్తున్నారండి. ఇంకా వీళ్ళు తిన్న తర్వాత వీళ్ళ ఆకులు తీసి అక్కడ వాళ్ళ ఎంగిల్ చేయి కడిగి వాళ్ళకి ఫలతాంబూలం ఇస్తే చాలా అంటే చాలా మంచిదంటండి. ఇవన్నీ కూడా మేము మధ్యాహ్నం భిక్ష టైంలో అయితే చేసాము. సాయంత్రం మాత్రం అదే నైట్ అల్పాహారం టైంలో మాత్రం ఓన్లీ ఆకులు అయితే తీసామండి. ఇంకా ఇదిగోండి అక్కడ వాటర్ అన్ని పెడుతున్నది అయితే మా బావగారండి ఆయన. ఇంకా ఈ అల్పాహారం స్వామిలు అందరూ చేసిన తర్వాత మేము కూడా చేసామండి ఇక్కడేను. ఇంకా మా ఫ్యామిలీ కూడా ఇక్కడ అల్పాహారం అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంతేనండి, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.